నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని రామచంద్ర కళ్యాణ మండపంలో నెల్లూరు జిల్లా IT విభాగం ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సంక్షేమ పథకాలు, విద్య, వైద్యంపై ఖర్చు చేయడం ద్వారా ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి రాష్ట్రంలో ప్రజల తలసరి ఆదాయం పెంచారని, ఉచిత పథకాలు కావని ప్రజలకు తెలియజేయాలని కోరారు. రానున్న 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 స్థానానికి చేరుకుంటుందని అన్నారు. గొప్ప విజన్ కలిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డికి మరో 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగించాల్సిన బాధ్యత రాష్ట్రంలో ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు.
ఆలోచిస్తాం. మా ఎస్పెషల్లీ కంప్యూటర్ ఇంజిన్ అయితే మనకి ఒకటే లాంగ్వేజ్ తెలుసు, బైనరీ లాంగ్వేజ్, 0 అయినా 1 అయినా, అది తప్ప ఎవ్రీథింగ్ రివాల్వ్స్ అరౌండ్ 0 1 అన్నమాట. అందుకు I think it's చాలా చాలా ముఖ్యం. ఐ మిగతా వదిలేసి ఓన్లీ ఒక 5 minutes నా ఆలోచన మేము ఒకసారి చెప్పాలి. What is the importance, why should we support YS Jaganmohan Reddy గారు అని చెప్పేసి ఒక చిన్న 5 minute briefing ఆలోచిస్తున్నాను. మీరందరూ గమనిస్తే నేను అంటే దాదాపు ఓన్లీ 18 నెలలైంది పాలిటిక్స్లోకి వచ్చి. దాని ముందు చాలా తక్కువగా పబ్లిక్ ఇంటరాక్షన్ కానీ లేకపోతే పొలిటికల్ ఇంటరాక్షన్ కానీ చాలా తక్కువ ఉండింది. కానీ నా మెసేజ్, ఆ మెసేజ్ ఏం వచ్చిందంటే బయటికి మన ప్రభుత్వం గురించి మెసేజ్ ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు 360 డిగ్రీ టర్న్ అయింది. 360 degrees turn అయింది. బయటకు వచ్చే మెసేజ్ ఒకటి, కానీ జరిగేది ఒకటి అని చెప్పేసి నేను స్వయంగా గమనించాను. సో చాలా వరకు మీ IT professionals చాలా వరకు బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, లేకపోతే ఇతర అబ్రాడ్ కానీ పనిచేస్తూ ఉంటారు. మీకు వచ్చే మెసేజ్ ఒకటి, కానీ యాక్చువల్గా గ్రౌండ్లో జరిగేది ఒకటి. నేను ఎందుకు అడిగానంటే మీ అందరినీ ఎవరెవరు 2004 తర్వాత పాస్ అవుట్ అయ్యారు, ఆ అవకాశం వచ్చిన వల్ల ఈరోజు మీరు బెంగళూరు కానీ సిటీ కానీ ఎక్కడైనా కానీ పనిచేసే అవకాశం వచ్చింది. అదే అవకాశం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో మన చీఫ్ మినిస్టర్ గారు కల్పిస్తున్నారు. కానీ కొన్ని మందికి కాదు, దాదాపు అందరికీ. ఆయన ఒక గొప్ప సిస్టమ్ తయారు చేశారు. అంటే ఆయన ఆలోచన ఏంటంటే, మన స్టేట్ ఎప్పుడు బాగుపడుతుందంటే పేదరికం తగ్గితే, పావర్టీ తగ్గితేనే మన స్టేట్ పైకి పోతుందని చెప్పి గట్టిగా నమ్ముతూ ఒక సిస్టమ్ తయారు చేశారు. మోస్ట్ బ్యూటిఫుల్ సిస్టమ్ అనమాట. ఆ సిస్టమ్ తయారు చేస్తూ క్లియర్గా పేదరికంలో ఉండేవాళ్ళు ఎవరని ఒక 6 స్టెప్ ఫార్ములాగా తయారు చేసి, సో that పావర్టీలో ఎవరు ఉన్నారనేది ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఒక 6 స్టెప్ ఫార్మ్, మీ అందరికీ తెలుసు ఆ 6 స్టెప్ ఫార్మ్, ల్యాండ్ హోల్డింగ్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ, కార్ ఓనర్షిప్ కానీ, ఇట్లాంటివన్నీ తయారు చేసి ఒక గొప్ప వ్యవస్థ తయారు చేసి ఈ కండిషన్స్ అన్నీ ఎవరు మీట్ అవ్వరో వాళ్ళు పావర్టీ లెవెల్ వస్తారు. అంటే గవర్నమెంట్ బెనిఫిట్స్ అంతా వీళ్ళకే వస్తాయన్నమాట. ఈ సిస్టమ్ తయారు చేసి మిగతా బెనిఫిట్స్ ఏమున్నా కానీ వీళ్ళకే పోయేటట్టు, వాళ్ళకు కొంచెం మద్దతుగా ఉండొచ్చు, ఆ బెనిఫిట్తో వీళ్ళందరూ ఈ పావర్టీ నుంచి బయటకు వస్తారని చెప్పేసి ఒక పెద్ద ఆలోచన. అని చెప్పడం మాత్రం నేను బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను అంటారు, కానీ దీని వెనకాల చాలా పెద్ద ఆలోచన. నేను ఎందుకు మీ అందరికీ చెప్తున్నానంటే ఈ మెసేజ్ మీకు ముందు అర్థం కాదు. చాలా వరకు బయట వచ్చే మెసేజ్ మన టీడీపీ వాళ్ళ కంట్రోల్ మీడియా కానీ న్యూస్ పేపర్స్ కానీ డిఫరెంట్ మెసేజ్ పంపిస్తాం. చాలా వరకు అందరికి అర్థం కావట్లేదు. అందరు చెప్తున్నారంటే డబ్బులు ఫ్రీగా పంచేస్తున్నారని చెప్పేసి, ఫ్రీగా పంచేస్తున్నారు, ఊరినే హ్యాండ్ అవుట్స్ ఇచ్చేస్తున్నారు ప్రజలందరికీ అని ప్రచారం చేస్తూ ఉంటే అందరు నమ్ముతున్నారు. అందుకు మీరందరూ ఫస్ట్ మన సిస్టమ్ గురించి అర్థం చేసుకొని అసలు మన సిస్టమ్ ఎందుకు ఇంత గట్టిగా పనిచేస్తుంది అర్థం చేసుకున్న తర్వాత మీకు ఒక నమ్మకం వస్తుంది, మన స్టేట్ ఎందుకు రాబోయే 10 ఇయర్స్లో నెంబర్ 1 అవబోతుందని. వచ్చే 10 సంవత్సరాలు you please take it from me, our state will be number 1 in India. అట్లాంటి సిస్టమ్ తయారు చేశారు మన ముఖ్యమంత్రి గారు. Everything, every step he has taken only one విజన్తో, poverty reduction, పేదరికం ఎంత తగ్గించాలని చెప్పేసి గొప్ప విధంగా ఆలోచనగా చేశారు. ఈ సిస్టమ్ని మీరందరూ ఇంజనీర్స్ కాబట్టి మీరందరూ అర్థం చేసుకొని then it becomes your responsibility. ఈ రెస్పాన్సిబిలిటీ ప్రతి గ్రామం కానీ ప్రతి వార్డులో తీసుకుపోయి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తూ ప్రతి ఒక్క ఓటు మన సీఎం గారిని మళ్ళీ కాదు ఇంకొక 10 ఇయర్స్ పెడితేనే దాని ఫలితం ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్ కనపడుతుంది. సో మీ క్రిటికల్గా ఉంటే చెప్తున్నా, ఈయన చేసే కార్యక్రమం అంతా రాబోయే 10 సంవత్సరాల్లో మీరు ఇక్కడ 150 మెంబర్స్, ఆ రోజు 15,000 మంది కనపడతారు, దాదాపు 15 లక్షల పిల్లలు కనపడతారు ఆ రోజు. ఈ రోజు పెట్టిన లాభం వల్ల ఒక 10 సంవత్సరాల్లో 15 లక్షల స్టూడెంట్స్ ఈ విధంగా కూర్చొని ఆ రోజు అప్రిషియేట్ చేస్తారు. ఈ విధంగా జరగబట్టి మాకు ఆ అవకాశం వచ్చిందని చెప్పి గొప్పగా చెప్పుకునే అవకాశం వస్తుంది. అది జరగాలంటే మన చేతిలో అధికారం ఉండాలి. అధికారం ఉందంటే ప్రతి ఒక్క ఓటు ముఖ్యం. That is me duty. Me A constituency నుంచి వచ్చారో మీరు ఒక గ్రూప్గా తయారై ప్రతి విలేజ్ కానీ ప్రతి వార్డులో కానీ మీరే ఐడెంటిఫై చేసి ఎవరెవరు ఉన్నారు, దాని తర్వాత మీరు ప్రచారం తీసుకుపోయి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి అందరికని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. చాలా ముఖ్యమైన ఎలక్షన్. మిగతాది I leave Vijayasai Reddy గారితో. మీరు ఎవరైనా ఆత్మకూరు టీం ఎక్కడైనా ఉంటే తప్పకుండా మళ్ళీ 2 రోజులు మీ అందరినీ కలుస్తాను. మీకు ఒక సెపరేట్గా ఏ విధంగా ప్రచారం చేయాలో కూడా I sit with. But just as a conclusion, I strongly believe, మన CM is one of the best CMs in India. And I am from IIT Madras background, so I'm also very logical thinker. ఏమైనా కానీ నేను నమ్మితేనే చేస్తాను. అండ్ ఇన్ the last 2 ఇయర్స్లో నేను గమనించింది, నేను చూసింది, ఆ ఫలితం చూశాను కాబట్టి మీ అందరు చెప్తున్నాను. He is one of the best CMs, we have to protect it. ఆయన కాపాడుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది కాబట్టి మీరందరూ బయటికి పోయి గట్టిగా పనిచేసి 175 సీట్స్ తప్పకుండా గెలిచేటట్టు మీ బాధ్యతగా తీసుకోండి. Thank you very much.
YSR Congress party జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.